నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారాంపురం మండలం ఒగురువాండ్లపల్లి గ్రామంలో స్థలంలోని కంప చెట్లు ఒగురు రఘురాములు ఇంటిలోకి వస్తున్నాయని, వాటి వల్ల ఇంట్లోకి పాములు వస్తున్నాయని, వాళ్ళ భద్రత కొరకు ఇంట్లోకి వచ్చిన చెట్లను తొలగిస్తుండగా అకస్మాత్తుగా ఒగురు వీరాంజనేయులు, వాళ్ళ భార్య, కుమారుడు, వాళ్ళ భార్య ఒక్కసారిగా వచ్చి ఒగురు రఘురాములపైకి కత్తితో దాడి చేయాలని ప్రయత్నించగా అది వీలు కాని క్రమంలో పక్కనే ఉన్న రాళ్లను తీసుకుని మూకుమ్మడిగా నలుగురు కలిసి రాళ్లతో దాడి చేశారని బాధ్యులు తెలిపారు. అడ్డం తీయడానికి వచ్చిన వాళ్ళ భార్యను ఒగురు రత్నమ్మను కూడా మహిళ అని కూడా చూడకుండా రాళ్లతో కర్రతో ఆమెపై దాడి చేశారన్నారు. గాయాలతో రక్తస్రావంతో ఉన్న ఒగురు రఘురాములను ప్రాథమిక చికిత్స కోసం 108లో ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే గాయపడిన బాధితుల బంధువులు 100 నెంబర్కి డయల్ చేసి సమాచారం అందించగానే ప్రథమ చికిత్స కోసం ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి 108 వాహనంలో తరలించడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రికి వారు వెళ్లడం జరిగింది. పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సార్, మాది రత్నమ్మ నా పేరు, మా ఆయన రఘురామయ్య. నేను తోట దగ్గర ఉన్నాను సార్. ఆయన ఇంటి పక్కలో చిల్ల చెట్టు ఉంటే బండ్లలో పోయేటప్పుడు కళ్ళు తగులుతున్నాయని రెండు మండలు కొట్టింది సార్. కొడితే దానికి ఈయన మీదకి వచ్చేసి వాళ్ళు ఎందుకు కొడుతుండవు, ఇది నా స్థలము అని చెప్పేసి ఆయన్ను కొట్టేదానికి వచ్చింది సార్. నేను ఈయన ఫోన్ చేసిండ్రు, తోట దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇటుకరాళ్ళు తీసుకొని నన్ను చెడ్డ చెడ్డ మాటలు తిడతా నన్ను చీర లాగి నన్ను కొట్టి ఇటుకరాయితో ఇక్కడ కొట్టిండ్రు. ఇంకా ఆయన అడ్డం వస్తే ఆయన్ని పడేసి పడేసి ఇటుకరాళ్ళతో కొట్టింది సార్. నేను ఏడుస్తా ఆయన పడిపోయిండు. ఇంకా అంబులెన్స్ ఫోన్ చేసి మేము వచ్చినాం సార్ హాస్పిటల్కి.
మీరే చేశారా? పక్కన ఎవరైనా చేశారా?
పక్కన వాళ్ళు ఉన్నారు సార్, చూసిన వాళ్ళు.
వాళ్ళు చేసిన వెంటనే అంబులెన్స్ తీసుకొచ్చాను.
అంబులెన్స్ వచ్చి తీసుకొని వచ్చింది సార్.
సరే.